చెప్పండమ్మా.
కడిమెట్ల సార్.
మీ పేరమ్మా?
మా పేరు పద్మావతి సార్.
పద్మావతమ్మ. మీరు ఏ రకం వేశారమ్మా పత్తి?
ఐరా
ఐరా A1 వేశారు. ఎన్ని ఎకరాలమ్మా అది?
2 ఎకరాలు సార్.
ఇప్పుడు ఎంత అయిందమ్మా ఇప్పటికి?
40 అయింది సార్.
అయింది. ఇప్పుడు మిగతా తీస్తున్నారు కదా ఇప్పుడు?
ఇప్పుడు ఒక 6 అవుతుందమ్మా సార్.
6 క్వింటాలు అంటే ఇప్పుడు 40 అంటే ఎకరాకు ఒక 20, 22 వచ్చినట్లు మీకు.
సార్.
అంటే మొన్న వర్షాలు పడ్డాయి కదమ్మా?
వర్షాలు పడేవే కొంచెము బాగా పడింది సార్.
ఇదైంది
అయినా కానీ పత్తి బాగా రేట్ వచ్చింది.
రేటు బాగుంది. తూకాలు?
తూకాలు కానీ బాగా వచ్చాయి సార్.
అంటే దాంట్లో విత్తనాలు ఎట్లుంటాయమ్మా?
విత్తనాలు దుబ్బుగుండా సార్.
బాగుంటాయి. తూకాలు వస్తాయి కదా?
బాగా తూకాలు వస్తాయి సార్.
తూకాలు బాగున్నాయి, విత్తనం బాగుంది మీకు.
విత్తనం బాగుంది సార్.
మరి వచ్చే సంవత్సరము ఎట్లా?
అదే వాడుతున్నామా సార్.
ఇదే వేస్తారమ్మా? పక్కన వాళ్ళు ఎవరన్నా చూసినారా?
అడిగినారు సార్. పక్కన వాళ్ళు కానీ విత్తనాలు యావి మంచివా యావని అడిగితే బాగుండవు పంట బాగా తీసుకుంటామంటారు సార్.
అంటున్నారా? వచ్చే సంవత్సరం అయితే అందరికీ చెప్పండమ్మా, ఈ విత్తనాలు ఐరా సీడ్స్ వారి A1 విత్తనాలు ఇవి. బయలు పంటకు కానీ నీళ్ళ కింద కానీ అన్ని రకాలుగా బాగుంటుంది. పత్తి తీయడము, తూకాలు, కొంచెము రోగాలు తట్టుకోవడంలో కూడా ఇది విత్తనాలు బాగుంటాయమ్మా.
వేస్తాం సార్, ఇవే వేస్తాం ముందరికి కానీ బాగా పంట వచ్చింది సార్.
రైట్ అమ్మా, అయితే సంతోషం. Thank you అమ్మా.
సరే సార్.